Welcome back to the my YouTube channel Vithoba creations. తిరుమలలో శ్రీవారికి చేసే అష్టదళ పద్మారాధన సేవ 1984లో టీటీడీ స్వర్ణోత్సవ సంవత్సరంలో ఒక ముస్లిం భక్తుడు వెంకటేశ్వర స్వామికి 108 బంగారు తామర పువ్వులను సమర్పించాడు. లక్ష్మీదేవి పద్మముల యందు నివాసిస్తుందని, అందుకే అమ్మవారిని పద్మవాసిని అని పిలుస్తారు. అష్టదళ పద్మముల యందు లక్ష్మీదేవి యొక్క అష్టలక్ష్ముల వైభవం ఉంటుంది కనుకనే వెంకటేశ్వర స్వామికి అష్టదళ పద్మారాధన ఎంతో ప్రీతికరమైన సేవగా భక్తులు భావిస్తారు. ప్రతి మంగళవారం నాడు స్వామివారికి అష్టదళ పద్మారాధన జరుగుతుంది. ఈ సేవలో 108 బంగారు పద్మాలతో స్వామివారి 108 నామాలను పఠిస్తూ శ్రీవారి పాదాలకు అభిషేకం చేస్తారు. ఈ సేవలో పాల్గొనడం వల్ల కుజదోషాలు తొలగిపోతాయి, కుటుంబ సౌఖ్యం, ఉద్యోగ పనులలో విజయాలు సాధిస్తారని భక్తులు ఎంతగానో విశ్వసిస్తారు. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలు చేయడానికి మాకు సపోర్టివ్గా ఉంటుంది. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. Please subscribe.